Vrushabha rasi వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలమైనటువంటి మార్పులు ఏర్పడతాయి. కొత్త ఉద్యోగంలో చక్కగా నిలబడగలుగుతారు. మిమ్మల్ని ప్రోత్సహించే వాళ్ళు, మిమ్మల్ని ఆదరించే వాళ్ళు, మిమ్మల్ని అభిమానించే వాళ్ళని మీరు సృష్టించుకోగలుగుతారు. ఆయా నేపథ్యంలో మీ యొక్క ప్రవర్తన అనూహ్యంగా మారుతుంది. చేపట్టినటువంటి కార్యక్రమాలలో విజయ పతాకాన్ని ఎగరవేయగలుగుతారు. మీ సహాయ సహకారాలు కొంతమందికి ఎప్పుడూ అందే విధంగా పరిస్థితుల్లో పరిణామాలలో మార్పులు వచ్చే విధంగా ఉంటుంది. ఒకానొక స్నేహితుడో బంధువులకో మీరు అండదండగా నిలబడాలని చేసే ప్రయత్నాలు, ఆలోచనలు ఉపయోగపడతాయి. అదేవిధంగా మీరు ఏదైతే కార్యక్రమాలు తలపెట్టారో దానికి కూడా మీ యొక్క స్నేహితులు, బంధువులు, ఇతరితర ప్రజల యొక్క ఆకర్షణ, అభిమానాన్ని అందుకోగలుగుతారు. టీ టిఫిన్ సెంటర్ వ్యాపారస్తులకు బాగుంటుంది. క్యాటరింగ్ వ్యాపారస్తులకి బాగుంటుంది. Flower decoration, sound, tent house వ్యాపారస్తులకి కాలం అనుకూలంగా ఉంది. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. చేస్తున్నటువంటి కార్యక్రమాలలో టెక్నికల్ ఇష్యూస్ రావడము, అనుకున్న సమయానికి సందర్భానికి ఇవ్వవలసినటువంటి ప్రాజెక్టుని అందించలేకపోవడము, ఇబ్బందికరమైనటువంటి వాతావరణంలో మనం ఇరుక్కోవడము కాస్తంత బాధాకరంగా మారుతుంది. అనుకున్న విధి విధానంగా కార్యక్రమాలు కానీ ప్రాజెక్టులు కానీ చక్కగా పూర్తయి ఉంటే నాకు మంచి పేరు వచ్చేది, మంచి ఆదాయం వచ్చేది. కానీ ఈ రోజున నా సొంత డబ్బులే ఖర్చు అవుతున్నాయే, పైగా విమర్శలు ఎదుర్కోవాల్సి వస్తోందే అన్న నేపథ్యంలో పరిస్థితులు ఉంటాయి. ప్రతి ఒక్క విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలించి నిర్ణయం తీసుకోగలుగుతారు. వ్యాపారంలో వస్తున్నటువంటి మార్పుల్ని గమనించుకొని ముందస్తు జాగ్రత్త చర్యల్ని తీసుకోగలుగుతారు. ఇంతకు ముందు ఉన్నటువంటి సేల్స్ వేరు, ఈ రోజున ఉన్నటువంటి సేల్స్ వేరు. ఆ రోజుల్లో ఆదాయం బాగా ఉండేది. ఈ రోజున మనం ఏదైతే వ్యాపారం చేస్తున్నామో అదే వ్యాపారం మనకు అత్యంత దగ్గరలో వేరొకరు ప్రారంభించారు. ఈ పరిస్థితుల రీత్యా మనకు రావాల్సినటువంటి ఆదాయంలో తగ్గుముఖం పట్టిందే అన్న విధంగా ఉంటుంది. ఉన్నటువంటి వ్యాపారాన్ని మళ్ళీ పైకి తీసుకురావడానికి, కాస్తంత ఆదాయాన్ని పెంచుకోవడానికి ఇతరితర తాత్కాలిక వ్యాపారాలను కూడా దీనితో పాటు అనుసంధానం చేయగలుగుతారు. కొంతమంది సహాయ సహకారాలని మీరు అందుకోగలుగుతారు. దైవానుగ్రహం మీకు ఎల్లవేళలా అందుతుంది. మీరు అధైర్యపడవలసినటువంటి అవసరం ఏమీ లేదు. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో విజయాన్ని సాధించగలుగుతారు. సీటు కోసం, అడ్మిషన్ కోసం చేసే ప్రయత్నాలలో మాత్రం కాస్తంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఉంటుంది. మొదట ఒకటి అనుకోవడము, ఆ తర్వాత ఇంకొక దానికి ఎంపిక అవ్వడము ఆయా పరిస్థితుల్లో ఉంటుంది. జాగ్రత్త వహించండి. ఈ వారం వృషభ రాశి వారికి కలిసొచ్చే రంగు గోధుమ రంగు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య ఐదు. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి. అవకాశం ఉన్నవాళ్ళు ఇంద్రాణి స్తోత్రం చదువుతూ ఇంద్రాణి రూపుకు కానీ లేదా అమ్మవారి పటానికి కానీ కుంకుమార్చన చేయగలిగితే అనుకున్న కార్యక్రమాలలో పురోగతిని సాధించగలుగుతారు. జిల్లేడు ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి. ఎదురవుతున్నటువంటి ఆటంకాలని అధిగమించగలుగుతారు.